జై శ్రీకృష్ణ.
అనగనగా ఒక ఊరిలో ఒక కోడి ఉండేది. కోడికి నలుగురు పిల్లలు ఉండేవి. ఇంకా రెండు కోళ్ళు కూడా ఉండేవి. అవి ఇవి కలిసి రోజంతా మేతకి వెళ్ళేవి. సాయంత్రం అయ్యేసరికి గూటికి చేరి చక్కగా బొజ్జునేవి. ఇలా మేతకి వెళ్ళిన ఒకరోజు కోడి పిల్లకి చాలా విత్తనాలు కనిపించేవి. అప్పుడు చాలా సంబరపడిపోయింది. చాలా సంతోషంగా ఇలా అనుకుంటుంది, ఇవన్నీ అమ్మకిస్తే మా అందరికీ మంచి భోజనం పెడుతుంది అని చాలా సంబరపడుతుంది. వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అక్కడ విత్తనాలు ఉన్నాయమ్మా, చాలా ఉన్నాయమ్మా,
నువ్వు వచ్చి చూడమ్మా అని చాలా సంతోషంగా చెప్తుంది. అప్పుడు అమ్మ ఇలా అడుగుతుంది, ఎక్కడమ్మా ఎక్కడున్నాయంటే, రా అమ్మా మన దగ్గరలోనే ఉన్నాయమ్మా అని చెప్పి తీసుకువెళుతుంది. అప్పుడు తల్లి ఆ విత్తనాలను చూసి ఆనందపడుతుంది. అప్పుడు తన బిడ్డని ఇలా అంటుంది, చిట్టి తల్లి చాలా మంచి పని చేసావు ఈ విత్తనాల గురించి నాకు చెప్పి. ఇన్ని విత్తనాలు దొరికినాయి కదా, ఇప్పుడు మనం ఈ విత్తనాల్ని నాటేస్తే మళ్ళీ మనకి బోలు పంట వస్తుంది, మనం అప్పుడు ఎప్పటికీ భోజనానికి ఇబ్బంది పడక్కర్లేదు అని తల్లి పిల్లలందరికీ చెబుతుంది. నేను ఒకదాన్నే ఈ పనంతా చేయలేను, మీరు చూస్తే చాలా చిన్నపిల్లలు, ఇదంతా అవే పని కాదు, నా స్నేహితులను కూడా నేను సహాయం అడుగుతా, వాళ్ళు కూడా వచ్చి చేస్తే నాకు సులువుగా అవుతుంది పని అని చెబుతుంది. అప్పుడు పిల్లలు అంటాయి, సరేనమ్మా అని చెబుతాయి. అక్కడ నుండి కోడి వెళ్ళి తన స్నేహితులైన మేకకి, బాతులకి అన్నిటికి ఇలా చెప్తాయి, ఒకసారి అందరూ నా దగ్గరికి రండి. అవన్నీ కూడా కోడి దగ్గరికి వచ్చాయి. అప్పుడు ఏం చెప్పిందంటే,
మా అమ్మాయి ఈరోజు మేతకెళ్ళింది, అక్కడ తనకి బోల్డన్ని విత్తనాలు కనిపించాయి. ఇప్పుడు మనం ఆ విత్తనాలన్నిటిని నాటేస్తే మనకి బోల్డంత పంట వస్తుంది.
నాకు మీ అందరూ సహాయం చేస్తే అప్పుడు మనందరం కలిసికట్టుగా పని చేసుకుని విత్తనాలన్నీ నాటుకుంటే మంచి పంట వస్తుంది. ఆ పంటని మనందరం సమానంగా తినొచ్చు అని చెబుతుంది కోడి.
అప్పుడు దాని స్నేహితులందరూ
నేను రానంటే నేను రాను అని అందరూ చెబుతారు. అప్పుడు నిరాశగా వస్తుంది వెనక్కి. పిల్లలతో చెప్పి చాలా బాధపడుతుంది కోడి. అప్పుడు పిల్లలు ఇలా అంటాయి, అమ్మా నువ్వేమీ బాధపడకు, మేమున్నాం కదా, నీకు సహాయం చేస్తాం, ఏదో ఉడతలాగా మాకు తోచినంత సహాయం మేము చేస్తాం అమ్మా, మనం పని అవుతే మొదలు పెడదాం అని బుజ్జి బుజ్జి కోడి పిల్లలు వాళ్ళమ్మకి భరోసాని ఇస్తాయి. అప్పుడు వాళ్ళమ్మ, సరే తల్లిల్లారా మీ ఇష్టం,
మనందరం కలిసికట్టుగానే చేద్దాం అని అంటుంది. సరే నడండి అందరూ విత్తనాల దగ్గరికి వెళ్ళి ఇప్పుడే పని మొదలెడదాం అని ఆ విత్తనాలని ఒక్కొక్కటి తీసుకుని చాలా ఓపికగా ఒక్కొక్కటి నాటడం మొదలెట్టాయి. ఇలా విత్తనాలన్నీ నాటేసరికి వాటికి రెండు రోజులు పట్టింది. నాటిన కొంతకాలానికి పంట చాలా బాగా పండింది. ఆ కోడికి ఆ కోడి పిల్లలకి ఆనందానికి హద్దే లేదు. మరలా తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి, స్నేహితులారా, పంట చేతికొచ్చింది, పనులు మొదలు పెడితే మంచిది, మనకి బోల్డన్ని విత్తనాలు వస్తాయి, ఎందుకంటే పంట చాలా బాగా పండింది అని చెప్పింది కోడి. మనం ఇంకా ఆలస్యం చేస్తే వర్షాలు పడి మొత్తం పంటంతా పాడైపోతుంది, ఎంత వీలవుతే అంత తొందరగా పంటను కోయడానికి వెళదాం అని చెబుతుంది. అప్పుడు వాళ్ళ స్నేహితులందరూ నేను రానంటే నేను రాను బాబోయ్ అని అంటాయి. సర్లే మీరు రానంటే నేనేమీ చేయలేను అని బాధగా అక్కడి నుంచి వెళుతుంది. అప్పుడు కోడి పిల్లలు ఇలా అడుగుతున్నాయి, ఏమైందమ్మా, పంట బాగా వచ్చింది కదా, అయినా ఎందుకమ్మా నువ్వు అంత బెంగగా ఉన్నావు అని అడుగుతాయి. అప్పుడు పంట కొయ్యడానికి మా స్నేహితుల దగ్గరికి వెళ్ళాను వాళ్ళ సహాయం కోసం, కానీ వాళ్ళు ఎవరు నేను రానంటే నేను రానోయ్ అన్నారు.
మనందరం కలిసికట్టుగా చేద్దామమ్మా, నువ్వు బాధపడకు అని పిల్లలందరూ భరోసాని ఇస్తాయి. తల్లి పిల్లల మాట విన్నాక సంతోషపడి పని మొదలు పెడతాయి. పంటనంతా కొయ్యడం మొదలు పెడతాయి. పని పూర్తయ్యాక వాటినన్నిటిని ఒక బస్తాలో ఎత్తి ఇంటికి తీసుకువస్తాయి.
మరలా ఆ కోడికి తన స్నేహితులు గుర్తుకొచ్చి, రండి, మంచిగా చాలా పంట చేతికొచ్చింది, వాటిని ఇంటికి తీసుకొచ్చాను, ఇప్పుడు మీరందరూ వస్తే మనందరం కలిసికట్టుగా వంట చేసుకుని అందరం చక్కగా తిందాం అని చెబుతుంది. అప్పుడు అవన్నీ కూడా మేము చేయలేం బాబోయ్, మేము చేయలేం అని అంటాయి.
చేసేదేమీ లేక తన మనసులో ఇలా అనుకుంటుంది, పనంతా చేసి పెట్టాం కదా, అయినా వీళ్ళెందుకు ఒప్పుకుంటలేదు, సర్లే నా పిల్లల కోసమైనా సరే వాళ్ళకి నేను మంచి భోజనం వండి పెట్టుకోవాలి, పాపం వాళ్ళు నాతోటే పాటు చాలా శ్రమించారు అని కోడి అనుకుంటుంది మనసులో. అనుకున్న వెంటనే ఇంటికెళ్ళి వంట చేయడం మొదలు పెడుతుంది. చాలా సంతోషంగా పిల్లలకి మంచి భోజనం పెట్టాలని చాలా ఆనందంగా వంట చేస్తుంది. ఇలా చేస్తూ ఉండగా తన స్నేహితులు ఇంటి దగ్గరికి వస్తాయి. చాలా మంచి సువాసన వస్తుంది మీ ఇంటి దగ్గర నుంచి, మాకు కొంచెం పెడతావా అని అడుగుతాయి. అప్పుడు కోడి ఇలా అంటుంది,
క్షమించండి మిత్రులారా, మీలో ఎవరికి ఈ భోజనం తింటాకి అర్హత లేదు. ఎందుకంటే విత్తనాలు నాటేటప్పుడు, పంట కోసేటప్పుడు, బస్తాల్లో ఎత్తేటప్పుడు, చివరగా వంట చేసేటప్పుడు కూడా మీరు నాకు సహాయం చేయలేదు. అప్పుడు తప్పించుకుని తిరిగి ఇప్పుడు అనుభవించాలంటే ఎలాగ మిత్రులారా? ఇక్కడి నుండి వెళ్ళిపోండి అన్నది కోడి.
నిరాశతో అక్కడి నుండి వెళ్ళిపోయాయి. అప్పుడు కోడి కోడి పిల్లలతో చాలా చక్కగా ఆ భోజనం అంతా తిన్నాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే కష్టపడనదే ఫలితం రాదు. మన దగ్గర ఎప్పుడైతే అన్నీ ఉంటాయో అందరూ కూడా ఉంటారని కూడా అర్థం వస్తుంది. ఇలాంటి మంచి మంచి కథలు మీకు ఎన్నో కావాలంటే మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేత మర్చిపోకండి. శ్రీరామరక్ష.